పర్యటో తనిఖీ చేయమని మంత్రి గారిని ఆహ్వానించిన పర్యటక సన్మాన్ రాష్ట్రీయ సెనా

तदु परिगट्टम श्रीमान कमांडर कमांड का समाप्त हुआ। निष्क्रण करने की आज्ञा प्रदान करें గౌరవ వందనం స్వీకరిస్తున్న మంత్రి బలి పోలీసు గ్రాండ్ మాస్టర్ ఏలుగురే వారి ఆధ్వర్యంలో వారి సిబ్బంది గౌరవ వందనము అందిస్తున్న దృశ్యం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ సంబరాలు అంబరాన్ని తాకేటట్టు అన్నమయ్య జిల్లా రైతన్నల అభ్యుదయాన్ని ప్రతిబింబిస్తూ రైతన్నల సేవలు మమేకమవుతున్నానని తరలి వస్తుంది వ్యవసాయ శగటం మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వైద్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రైతన్నలకు అండగా ఉన్నామంటూ వస్తుంది మన వ్యవసాయ శకటం వరి మేరుశనగా సజ్జ పంటల్లో మేలైన యాజమాన్య పద్ధతులపై భాగంగా ప్రతి ఇంటికి కుళాయి ద్వారా రక్షిత మంచి నీటిని అందివ్వడమే ప్రభుత్వ లక్ష్యంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఇళ్ల నుండి నిలబడే వ్యర్థపు నీరు ట్రీట్మెంట్ చేసి వ్యర్థ పదార్థాలను నదుల్లో కలవకుండా విచ్చేస్తున్నటువంటిది మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కు సంబంధించిన శకటం పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఇళ్ల నుండి వెలువడే కార్యక్రమాల్లో భాగంగా ఎస్టీపీ ప్లాంట్ నిర్మాణం ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి నూరు రోజుల్లోపే భూసేకరణకు నాలుగు కోట్ల తొంభై మూడు లక్షల నిధుల కేటాయింపు చేసినటువంటి వస్తుంది కదలి వస్తోంది అన్నా క్యాంటీన్ శకటం ఎవరికి ఎవరు తీసిపోని వినంగా అత్యంత అద్భుతంగా వస్తుంది కదిలి వస్తుంది విద్యా శకటం ప్రభుత్వ పాఠశాలలో విద్య నభిస్తున్న విద్యార్థులకు డొకా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనంతో రుచి శుచి అయిన పౌష్టికాహారాన్ని అందించడం జరుగుతుంది అలాగే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పథకం ద్వారా విద్యార్థులకు అవసరమైన విద్యా సామాగ్రి అందించడం జరుగుతోంది ఈ పథకం ద్వారా ఈ ఏడాది ప్రభుత్వం సమగ్ర శిక్ష ద్వారా ప్రభుత్వ కళాశాలలో చదివే ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా ఉచితంగా పాఠ్య పుస్తకాలు నోటు పుస్తకాలు మరియు కళాశాల బ్యాగు కూడా అందించడం జరుగుతుంది అలాగే నాణ్యమైన విద్య బాలికా విద్య మౌలిక సదుపాయాల కల్పన సహిత విద్య సాంకేతిక విద్య అదిగో రోడ్డు ప్రమాదాల నివారణ అనేది మన జీవితంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన అంశం రోడ్డు ప్రయాణంలో జాగ్రత్తగా ఉండడం ట్రాఫిక్ నిబంధనలు పాటించడం మన కర్తవ్యం ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించడం తేలికపాటి మరియు భారీ వాహనాలు నడిపేటప్పుడు సీటు బెల్ట్ ధరించడం వేగాన్ని నియంత్రణలో ఉంచుకోవడం ఇలాంటి చర్యలు చాలా అవసరం ఈ నియమాలు పాటించడం ద్వారా మన ప్రాణాలు కాపాడుకోవడమే కాకుండా ఇతరులను కూడా రక్షించవచ్చు ప్రమాదాలు నివారించడానికి మరియు ప్రాణాలను రక్షించడానికి డ్రైవర్ డ్రైవర్లు పాదాచారులు మరియు ప్రయాణికులలో అవగాహన పెంచడానికి మరియు బాధ్యత యుతమైన ప్రోత్సహించడానికి శక్తివంతమైన విద్యాశాస్త్రంగా ఉపయోగపడుతుంది అంటున్న మన రవాణా శాఖ శకటం అడిగ వస్తుంది రవాణాలు రోడ్లు వాహనాలు వాటిలో ప్రయాణించే వారి పెంపకం మొక్కలను నాటి వాటిని చక్కగా పెంచేటటువంటి కార్యక్రమాన్ని తద్వారా పచ్చదనాన్ని పెంపొందిస్తూ సతత హరితారణ్యాన్ని కలిగిస్తూ కాలుష్యాన్ని నివారిస్తూ ప్రాణవాయువును సంపూర్ణంగా అందరికీ అందించాలనేటటువంటి ధ్యేయంగా మన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ద్వామార్శకతం ఇచ్చ